హాయ్ అండి. అరచేతుల్లో ప్రాణాలు పట్టుకుని బిక్కు బిక్కుమని బతుకుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, అనేక రకాల సోషల్ మీడియా వాళ్ళు కూడా కావచ్చు, అందరు కూడాను ఇంతకాలంగాను పోయిన ముఖ్యంగా నవంబర్ నుంచి ఇప్పటి వరకు కూడాను ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది నాయకుల్ని జైల్లోకి పంపించేసేసింది ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నది, దీని అంతటికీ కర్త కర్మ క్రియ మొత్తం లోకేష్ అని అన్నారు అని అంటారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే మొన్న గన్నవరం నుంచి ex MP, ex YCP ex MLA వంశీని arrest చేశారు. ముందు ఒక కేసులో అరెస్ట్ జరిగింది, తర్వాత అరెస్ట్ చేశారు. తర్వాత ఏంటంటే అది బెయిల్ అది కాదన్న తర్వాత ఏంటంటే వేరే ఎవరైతే వాంగ్మూలం ఇచ్చారో అతని మాటలు కానీ అతని వర్షన్ అవన్నీ మార్చేసి వేరే రకాలుగాను వంశీ అరెస్టును చూపించారు. ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ఇంతకుముందు అసలు విషయం ఏంటంటే ఇంతకుముందు 3 సంవత్సరాల క్రితం గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏదో గొడవ జరిగింది బాగాను. కొంతమంది కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి అద్దాలు పగలగొట్టి విధ్వంసం చేశారు అన్నట్టుగాను ఒక కేసు. దానిలో తలశిల రఘురాము, వంశీ, గన్నవరం వంశీ, తర్వాత జోగి రమేష్, ఇట్లాగ చాలామంది నాయకులు ఉన్నారన్నమాట. అయితే వాళ్ళందరి మీద కేసులు పెట్టారు ఇప్పుడు ప్రభుత్వం. పెట్టిన తర్వాత ఇప్పుడు మొన్న ఇది వీళ్ళందరూ కూడా ముందస్తు బెయిల్ కోసం ఏంటంటే సుప్రీంకోర్టును ఆశ్రయించారు వీళ్ళందరూ మొత్తం చాలామంది కలిపి మొత్తం 24 మంది అనుకుంటాను వీళ్ళు ఈ నాయకులు, మొత్తం ఈ కార్యకర్తలు, వాళ్ళు ముఖ్యమైన నాయకులు అని చెప్పుకుందాం. అయితే మొన్న ఏదో వాయిదా పడింది, మొన్న కొన్ని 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 రోజుల క్రితానికి వాయిదా పడింది ఈ కేసు. ఇవాళేమో పూర్తిగా ఇవాళ ఏంటంటే తీర్పు వచ్చిందనమాట. ఏంటి తీర్పు వచ్చిందంటే దీనిలో ముఖ్యంగా వాదించే ప్రభుత్వం తరఫు నుంచి వాదిస్తున్న సిద్ధార్థ లూథ్రా గారిని సుధాంశు జడ్జి గారు సుధాంశు ప్రశ్నించారట. అసలు మీ ఆత్రం ఏంటి లూథ్రా గారు, మీరు ఎందుకు ఇంత ఆయాసపడుతున్నారు, ఇంత ఆవేశపడుతున్నారు కాస్త అన్నట్టుగా అనమాట. అంతే, ఆయన ఇట్లాంటి మాటలు మాట్లాడలేదులేండి. మనం కొంచెం పైత్యం కొంచెం జత చేర్చాలి కదా, జత చేయాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు ఇంత ఆత్రం పడకండి, అసలు మీకు ఏంటి, మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి, మీ సంగతి ఏంటి, మీ కథ ఏంటి, మీ కమామేష్ ఏంటి అన్నట్టుగా అడిగారట జడ్జి గారు. అంటే ఆయన కొంచెం ఏదో కాస్త నాలుక కరుచుకున్నట్టుగా ఉన్నారట. తర్వాత ఏదో సరే వైఎస్ఆర్సీపీ నుంచి కపిల్ సిబ్బల్ గారు ఆయన చెప్పాల్సిందేదో ఆయన చెప్పాడు. మొత్తానికి ఏంటంటే లూథ్రా గారి ఆత్రం మీద జడ్జి గారికి ఏమాత్రం కూడాను పెద్దగాను నమ్మకం లేక ఏంటంటే అందరికీ కలిపి అందరికీ మొత్తం 24 మందికి ఈ ముందస్తు బెయిలు ఇచ్చేసిందనమాట. దీన్ని చూసి దీన్ని పురస్కరించుకుని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమంటారంటే, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్ని కావచ్చు, నాయకుల్ని కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియాని కావచ్చు, ఎవరినైనా సరే ఏదో పిట్టలు కొట్టినట్టుగాను మొత్తం రాల్చినట్టు తీసుకెళ్ళిపోతున్నారు, అదేదో గొప్పగా అనుకుంటున్నారు కానీ ఇదంతా జరిగేది కాదు, పాడు కాదు. ఆయనకి తెలుసు, ఆయన మనుషుల్ని ఎలా కాపాడుకోవాలో ఆయనకి బాగా తెలుసు. కాబట్టి కార్యకర్తలారా, నాయకుల్లారా, సోషల్ మీడియా వాళ్ళని కూడా ఉద్దేశించి కూడా చెప్పారనుకోండి. అయితే మీరందరూ కూడాను ధైర్యంగా ఉండండి, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా కానీ లాక్కొచ్చి మొత్తం వెనక్కి తీసుకొచ్చి పెట్టగలుగుతాడు మీ నాయకుడు. కాబట్టి ఏంటంటే ఆయన మీద నమ్మకం పెట్టుకోండి మీరు అని ఆయన కూడా కొంచెం చాలా బాగా హుషారుగా మాట్లాడాడు. ఆయన ఇవాళ ఆవేశంతో కలిసిన హుషారుతో మాట్లాడాడు ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఆల్ సెడ్ అండ్ అని ఏమైందంటే ఏదో ఒక కథ సుఖాంతమైనట్టు, శుభం కార్డు పడినట్టుగా ఇప్పటికి మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకు కావచ్చు, చాలామందికి కానీ కొంత ఊరట కలిగింది ఈ ఎపెక్స్ కోర్టు ద్వారా వచ్చిన ఈ తీర్పు ద్వారా. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.